నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to Shravani's kitchen. ఈరోజు మన ఈ వీడియోలో సింపుల్గా చేసుకునే healthy and tasty sweet halwa ని చూపించబోతున్నాను. sweet తినాలనిపిస్తే ఇలా తక్కువ టైంలోనే చేసుకునే హెల్దీ sweet ని తప్పకుండా ట్రై చేయండి. రుచిగా పొట్టకి హాయిగా తినేయచ్చు. మరి ఎంతో రుచిగా కుదిరే ఈ సాబుదానా halwa ని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒకటిన్నర కప్పు sagubiyyam తీసుకోండి. ఇలా తీసుకున్న sagubiyyam ని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి మనం తీసుకున్న కప్పుతో ఒక రెండు కప్పుల నీళ్లను తీసుకొని ఒక మూడు గంటలు నానబెట్టండి. మనకు సాబుదానా చక్కగా నానితే halwa అనేది సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. సో ఇలా కడిగి ఒక రెండు కప్పుల నీళ్లను తీసుకున్నాక ఒక మూడు గంటల సేపు పక్కనుంచండి. మూడు గంటలు అయ్యేసరికి చూడండి, sagubiyyam చక్కగా నానాయి కదా. ఇప్పుడు నీళ్లతో సహా మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. మనకు ఎక్కడ సాబుదానా పలుకులనేవి కనపడకుండా ఇలా స్మూత్గా గ్రైండ్ చేయాలి. సో ఇలా గ్రైండ్ చేసిన ఈ sagubiyyam పేస్ట్ని రెడీగా పక్కనుంచి మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకొని నెయ్యి వేడయ్యాక కొన్ని జీడిపప్పు పలుకులు తీసుకొని ఫ్రై చేయండి. ఈ halwa లో జీడిపప్పు కొంచెం ఎక్కువగా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ నేను ఒక పావు కప్పు వరకు తీసుకొని ఇలా బాగా ఫ్రై చేసి గిన్నెలోకి తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక అరకప్పు చక్కెరను తీసుకొని కరిగించుకుందాం. ఇందులోనే ఒకటి రెండు టీ స్పూన్ల నీళ్లను తీసుకొని చక్కెర కరిగి కొంచెం గోల్డెన్ కలర్కు వచ్చేంత వరకు ఉడికించండి. అంటే మనం ఈ చక్కెరను క్యారమెల్లా ప్రిపేర్ చేయాలి. ఇక్కడ నేను కొంచెం చక్కెరను తీసుకొని మిగతా అంతా బెల్లంతోనే చేస్తున్నానండి. ఇలా కొంచెం చక్కెర వేయడం వలన మనకు halwa టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు చక్కెరతో కాకుండా మొత్తం బెల్లంతో చేసుకోవాలంటే ఈ స్టెప్ని స్కిప్ చేసి మిగతా ప్రాసెస్ని సేమ్గా ఫాలో అవ్వచ్చు. చూడండి, చక్కెర పూర్తిగా కరిగిపోయి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్లను తీసుకుని కరిగించండి. ఇలా నీళ్లను తీసుకునేటప్పుడు కాస్త చిటపటమన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం కొంచెంగా నీళ్లను తీసుకొని ఈ పాకాన్ని కరిగించండి. అలాగే ఈ పాకంతో పాటే బెల్లాన్ని కూడా కరిగించడానికి ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తీసుకోండి. మనం తీసుకున్న sagubiyyam కి ఈ sweet అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇన్ కేస్ మీరు చక్కెరను స్కిప్ చేసి ఉంటే రెండు కప్పుల బెల్లం తీసుకుంటే సరిపోతుంది. చూడండి, బెల్లం చక్కెర పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టిన sagubiyyam పేస్ట్ని తీసుకొని బాగా కలపండి. ఇలా కలిపేటప్పుడు మీకు తొందరగా కలిసిపోవాలంటే ఇలా విస్కర్ని తీసుకునైనా కలపచ్చు, లేదా స్పూన్తోనే ఒకే పక్కకు తిప్పుతూ కలిపినా చక్కగా కలిసిపోతుంది. సో ఇదంతా ఇలా చక్కగా మిక్స్ చేశాక halwa కొంచెం మంచి కలర్లో కనబడడానికి ఇదే టైంలో నేను కొన్ని కుంకుమ పువ్వు రేకలను తీసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసైనా చేయొచ్చు. జస్ట్ ఇక్కడ నాకు halwa కొంచెం కలర్ఫుల్గా రావడానికి మాత్రమే తీసుకుంటున్నాను. ఎలా అయితే కుంకుమ పువ్వు కరిగిపోతుందో halwa కలర్ అనేది ఇంకొంచెం కలర్ఫుల్గా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించండి. మనకు ఈ halwa అనేది మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉడికించాక ఇప్పుడు ఒక్కొక్క స్పూన్ నెయ్యిని వేస్తూ ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా నెయ్యిని తీసుకుంటూ బాగా ఉడికించండి. ఇలా మనం ఒక మూడు నాలుగు టీ స్పూన్ల నెయ్యిని కొంచెం కొంచెంగా వేస్తూ halwaని బాగా ఉడికించాలి. ఇలా కాసేపు ఉడికించేసరికి చూడండి, halwa అనేది మరీ పల్చగా కాకుండా ఈ థిక్నెస్లో వచ్చిందంటే మనకు కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇది చల్లారాక మరి కాస్త గట్టిపడుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే మనం ఫ్రై చేసి పెట్టిన జీడిపప్పు పలుకుల్ని అలాగే మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకుని బాగా కలపండి. ఇలా ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసుకోవడమే. ఇక్కడ నేను డైరెక్ట్గా ఇలాగే సర్వ్ చేయడానికి ప్లేట్లోకి తీసుకున్నాను. మీరు కావాలంటే ఏదైనా బాక్స్లోకి తీసుకొని చల్లారాక పీసెస్గా అయినా కట్ చేయవచ్చు. ఎలా చేసినా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా మనం తక్కువ టైంలోనే మంచి healthy sweet ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఓసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. Thanks for watching.